Bezawada news BTV ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ వెంకట్ని. పొలిటికల్ మిర్చి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీలో ఉండి ఎంపీగా కేశినేని నాని కొనసాగుతున్న తరుణంలో గత కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ నాయకులకు కేశినేని నానికి మధ్య మాటల యుద్ధం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఆయన పార్టీని వీడతానని, ఖచ్చితంగా రాజీనామా చేస్తానని, సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తానని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు కేశినేని నాని భవిష్యత్తు ఏంటి, అసలు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఏ పార్టీలో చేరబోతున్నారు అనే అంశాలు మన బెజవాడ న్యూస్ బీటీవీ మొట్టమొదటిసారిగా గ్రహించింది. ముందుగానే అనుకున్నట్టే బెజవాడ న్యూస్ బీటీవీ కేశినేని నాని వైసీపీలోకి వెళ్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా వెళ్ళడం జరిగింది. అదే ఈ రోజే కేశినేని నాని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్టయితే మనం ముందుగానే చెప్పడం జరిగింది. అదేవిధంగా కేశినేని నాని ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ని, అదేవిధంగా దేవినేని అవినాష్తో కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పార్టీలో ఆల్మోస్ట్ జాయిన్ అయిపోయారు. ఈ విషయం మనం ఇవాళ ఆయన వెళ్ళకముందే మనం చెప్పడం జరిగింది. అంటే మన పొలిటికల్కి సంబంధించి మనం ఏదైనా అనాలిసిస్ చేసేటప్పుడు ఖచ్చితంగా చాలా చాలా మందిని ఇది కరెక్టా కాదా అని సమాచారాన్ని కరెక్ట్గా సేకరించిన తర్వాత మాత్రమే ప్రజలకి అందించగలిగితే మన ఛానల్ని ఇంకా ఇకపై నమ్మడం స్టార్ట్ చేస్తారు. అంటే ఈ ఛానల్లో వచ్చే ప్రతిదీ కూడా కరెక్ట్ అని ఒక నమ్మకం రావాలంటే ఖచ్చితంగా మనం జరిగే వాస్తవాలను మాత్రం ముందస్తుగా, అంటే తాజాగా బ్రేకింగ్ న్యూస్ ఇస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో మనం బెజవాడ న్యూస్ బీటీవీని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, పార్లమెంట్ సభ్యుడు కేశినేని నాని వైసీపీ తీర్థం పుచ్చుకొని ఉన్నట్టు ముందుగానే చెప్పిన నేపథ్యంలో ఆయన అలాగే చేరిపోయారు. మళ్ళీ ఇప్పుడు అమావాస్య ఉన్న నేపథ్యంలో మరి ఈ నెల నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసిన సమాచారం మేరకు సంక్ర పండగ దాటిన తర్వాత మంచి రోజున కేశినేని నానితో పాటు చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆయన అనుచరులు, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు కొంతమంది, వీరంతా కూడా పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఒక భారీ బహిరంగ సభకి ప్రణాళిక రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా విజయవాడ ఎంపీ కేశినేని నాని చాలా అవమానాలకు లోనయ్యానని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బ్యానర్లని, ఆ పార్టీకి సంబంధించిన ఎవరైతే పెద్దలు ఉన్నారో వారందరి ఫోటోలను కూడా తమ కా పార్టీ కార్యాలయం దగ్గర ఉన్న బ్యానర్లన్నీ కూడా తొలగించడం జరిగింది. మరి నాకు తెలిసినంత వరకు ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో రేపు ఖచ్చితంగా కేశినేని భవన్ మొత్తం వైసీపీ జెండాలతోనూ వైసీపీ అధినాయకులతోనూ నిండిపోతుందని నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే విజయవాడ నగరంలో తెలుగుదేశం పార్టీలో ఆయనకు వ్యతిరేక వర్గాన్ని ఎలాగైనా ఓడించాలనే ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే అలాగే ఉంది. మరి విజయవాడ సెంట్రల్లో ఇప్పటికే వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. తూర్పు అభ్యర్థి మరి చూసుకున్నట్టయితే దేవినేని అవినాష్ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ మన వెస్ట్లో ఆసిఫ్ ఉన్నారు. వీరు ముగ్గురిని కలుపుకొని కేశినేని నాని నాకు తెలిసినంత వరకు ఎంపీగా విజయవాడ సంబంధించిన ఎంపీ అభ్యర్థిగా నిలబడతారని తెలుస్తుంది. ఎందుకంటే ఎలాగైనా తెలుగుదేశం పార్టీలో తమ వ్యతిరేక వర్గానికి దెబ్బ కొట్టాలంటే ఖచ్చితంగా దానికి ధీటుగా ఉన్న పార్టీలోనే చేరతారని ముందుగానే అనుకోవడం జరిగింది. ఆ విధంగానే వెళ్ళడం కూడా జరిగిపోయింది. మొత్తంగా ఈసారి బెజవాడ రాజకీయాలన్నీ కూడా బెజవాడ చుట్టే తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరి చూపు కూడా ఇటువైపే ఉండకపోవచ్చు, ఉండొచ్చు. ఎందుకని ఉండొచ్చు అంటే మరి ఒక తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఏళ్లుగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యతిరేక వర్గానికి ధీటుగా పనిచేసి తమ సత్తాన్ని చాటుకునే ఒక అవకాశం ఇప్పుడు తీసుకున్నారు ఆయన. మరి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతారు అంటే కేశినేని నాని ఖచ్చితంగా విజయవాడకు సంబంధించి ఎంపీ అయి తీరుతారని ముందుగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఆయన ప్రణాళిక ఏంటి అనేది కూడా ఇప్పుడు మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే వైసీపీలో చేరారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సంబంధించి ఇక్కడున్న అభ్యర్థులందరినీ ఓడించడమే లక్ష్యంగా ముందుకు సాగబోతున్నారనే తెలుస్తోంది. మరి ఎలా ఉండబోతాయి రాజకీయాలు అవన్నీ మనకు త్వరలో ఇంకా చాలా పొలిటికల్కి సంబంధించిన అనేక అంశాలు ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్రస్తుతం మాత్రం కేశినేని నాని వైసీపీలో చేరడం నిజంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకులకే కాదు ఆశ్చర్యం, వైసీపీ వాళ్ళకు కూడా ప్రస్తుతం ఆశ్చర్యంగానే ఉంది. ఎవరు ఊహించలేదు ఈయన చేరతారని. ఖచ్చితంగా ఆయన వచ్చిన తర్వాత వైసీపీలో తన మార్కు చూపించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారో చూద్దాం. మళ్ళీ ఇంకొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తారు. అప్పటి వరకు నమస్కారం.